స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగబోతున్న వేళ బీఆర్ఎస్ షాద్నగర్లో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసింది. congress వైఫల్యాలను జనాలకు ఎలా తీసుకెళ్ళబోతున్నారు అనే దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాజవరప్రసాద్ ఉన్నారు. రాజవరప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. రాజవరప్రసాద్ గారు, స్థానిక సంస్థల ఎన్నికల ముందు విస్తృత సమావేశం జరగబోతుంది, ఏం చెప్పబోతున్నారు మీ కార్యకర్తలు?
జనరల్గా సమావేశం ఏ రాజకీయ పార్టీ అనేది పెట్టుకుంటుంది. కాకపోతే స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంలో పెడుతున్నటువంటి విస్తృత సమావేశం కార్యకర్తల్ని నాయకులుగా మార్చుకోగలిగే అవకాశం స్థానిక సంస్థలు ఎన్నికలు ఇస్తాయి. అంటే గ్రామాల్లో పనిచేసే కార్యకర్తలు, ప్రజలకు అందుబాటులో ఉండేది కార్యకర్తలు. కార్యకర్తలు నాయకులుగా రూపాంతరం చెందించుకోవడానికి స్థానిక సంస్థల ఎన్నికలు ఉపయోగపడతాయి. పార్టీ కార్యకర్తల్ని రేపు పొద్దున స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా రకరకాల స్థాయిల్లో వాళ్ళను అప్గ్రేడ్ చేసుకునేటట్టు ఎలక్షన్లకు ఎట్లా ప్రిపేర్ కావాలని దాని వ్యూహం దిశానిర్దేశం చేయడానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు అంజయ్య యాదవ్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి దిశానిర్దేశం మేరకు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఖచ్చితంగా పార్టీ నిర్ణయించినటువంటి అభ్యర్థులను దగ్గరుండి శాయశక్తులు మేమంతా కూడా సీనియర్ నాయకులు అందరం కూడా వివిధ బాధ్యతలు పనిచేసిన వాళ్ళందరం పార్టీ పదవుల్లో కానీ కార్పొరేషన్ పదవుల్లో కానీ వివిధ స్థాయిలో పనిచేస్తున్నాం, దగ్గరుండి గెలిపించుకుంటాం, మంచి మెజారిటీతో గెలిపించుకుంటాం. అది కూడా
బేసిక్గా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థలు ఎన్నడం గెలవడం పెద్ద విషయం కాదు. ఇప్పుడు బీఆర్ఎస్కు అసలైన సవాల్ ఇప్పుడు, ఎందుకంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, పైగా సార్ మెజార్టీ స్థానాలు గెలుస్తాం, మంచి మెజార్టీతో గెలుస్తాం అంటారు, ఇది సాధ్యమవుతుంది అంటారు?
సరిగ్గా ఇదే జూన్ జూలై సందర్భం. కాకపోతే సంవత్సరం రెండు వేల ఒకటి రెండు వేల ఒకటిలో గులాబీ జెండాను ఎగిరేసి కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు అసెంబ్లీ ఎన్నికలకు పోలే. పార్టీ పెట్టిన డెబ్బై రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్కి పోయినాం. లోకల్ బాడీ ఎన్నికల్లో సత్తా నిరూపించుకున్నాం. మరి అప్పుడు తెలంగాణ వస్తుందో రాదో అని తెలియనప్పుడే వందలాది మంది జెడ్పీటీసీలను, వేలాది మంది ఎంపీటీసీలను, వేలాది మంది సర్పంచ్లను, వేలాది మంది వార్డు సభ్యులను గెలిపించుకున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలోనే సత్తా చాటిన, దానికి అధికారం ఉన్నది లేదు అని కాదు. ప్రజలు ఏ పార్టీని ఆదరిస్తారు, ప్రజలకు అందుబాటులో ఉండే కార్యకర్తలు ఎవరు, నాయకులు ఎవరు, ప్రజల అభిప్రాయాన్ని ప్రతిబింబించే విధంగా రేపు ఎన్నికలు ఉండబోతున్నాయి. ఖచ్చితంగా తీర్పు ఎట్లా ఉంటుందో ఎన్నికల ఫలితాల రోజు మీరు ఉంటారు కదా మాట్లాడను గారు, ఖచ్చితంగా ఫలితాల రోజు కూడా రండి, ఫలితాల రోజు కూడా మాట్లాడదాం. ఒక రెండు నెలలు అయిపోయి మూడు నెలలు ఉంటుంది కదా.
ఇప్పుడు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పథకాలు ఇస్తున్నాం, ఆ పథకాలు ఇస్తున్నాం, మీ సంక్షేమం కోసం ఇది చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పుడు మీ పార్టీ అధికారులు ఇప్పుడు ఏం చెప్పి జనాన్ని కన్విన్స్ చేస్తారు?
మేము రెండే చెప్తాం, ప్రజల కోసం పద్నాలుగేళ్ళు కొట్లాడి దేశ రాజకీయ వ్యవస్థ మెడలుంచి పార్లమెంట్ ఉభయ సభలను ఒప్పించి రాష్ట్రపతితో ఆమోద ముద్రించి అన్ని రకాల పార్టీలు లెఫ్టిస్ట్ నుంచి రైటిస్ట్ వరకు అన్ని పార్టీలను ఒప్పించి తెలంగాణ సాధించిన ఇద్దరు ఎంపీలతోటి. అది అది ప్రజలందరికీ తెలుసు కాబట్టి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడ్డ రోజే జూన్ రెండవ తారీఖు రోజే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేసారు. షాద్నగర్ నుంచి అంజయ్య యాదవ్ గారు మంచి మెజార్టీతో గెలిచారు. చాలా మంది ఎమ్మెల్యేలు గెలిచారు, అరవై మూడు మందిని గెలిపించారు. ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు. ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు నుంచి అయితే పరిపాలన స్టార్ట్ అయిందో ఈ రాష్ట్రంలో, నాటి టీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడు బీఆర్ఎస్ కావచ్చు, మేము చేసిన మంచి అనేది ప్రజల కళ్ళ ముందు ఉన్నది. మేము దాన్ని వివరించి చెప్పుకోవడంలో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంచెం వైఫల్యం చెందిన మాకు కూడా క్షేత్రస్థాయిలో అని కానీ, లేకపోతే మాకు వ్యూహాత్మక లోపాలు కానీ, అదేవిధంగా అపోజిషన్ పార్టీ ముఖ్యంగా చేసిన దుష్ప్రచారం వల్ల కొన్ని మెజార్టీలు తగ్గి ఒక ఇరవై ఏడు సీట్లు మేము కేవలం పది పదిహేను వేల ఓట్ల లోపల తేడాతోటి దాదాపు ఇరవై ఏడు సీట్లు ఓడిపోయినాం. ఒకవేళ అవే మేము కవర్ చేసుకోగలిగితే మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటోళ్ళు. మేము చేసిన తొమ్మిదిన్నర సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో వివిధ నియోజకవర్గాల్లో షాద్నగర్ అంజయ్య యాదవ్ గారు కావచ్చు, వనపర్తి నేరెడ్డి గారు కావచ్చు, లక్ష్మీరెడ్డి గారు కావచ్చు, శ్రీనివాస్ గౌడ్ గారు కావచ్చు, మరి జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, ఉమ్మడి పాలమూరు జిల్లా వరకు మేము చేసిన అభివృద్ధి అనేది ప్రజల కళ్ళ ముందర ఉన్నది. మేము వివరించి చెప్తాం, అయ్యా ఇది చేసినాం. మరి ఇరవై నెలల పరిపాలనలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తా అని అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తుంది, మార్పు తెస్తా అని చెప్పారు. ఏం మార్పు తెచ్చిర్రు చెప్పండి? ఇరవై నాలుగు గంటల కరెంట్ రైతులకు ఇస్తే అది ఇప్పుడు ఏడు గంటలకు తొమ్మిది గంటలకు పడిపోయింది. పట్టణాల్లో రెప్పపాటు కూడా కరెంటు పోకుండా కరెంట్ ఇచ్చినాం. ఈరోజు రోజుకు పది సార్లు పోతుంది. ఆ congress పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నాడు, కరెంటు పోగానే జే జే congress అని ఉండి అంటున్నాడు. అంటే ఇది మార్పు. మరి ఇరవై నెలలు వచ్చిన మార్పును వివరించి చెప్తాం ప్రజలకు. ఇది ఒకటే కాదు, చాలా విషయాల్లో చాలా విషయాలు చే జరుగుతున్న మోసాల గురించి చెప్తాం. అదేవిధంగా ఒక పెద్ద కత్తి తమ తల మీద వేలాడుతుంది. అదేంటి అంటే జల ఖడ్గం. ఏంటిదంటే తెలంగాణ ప్రాంతానికి హక్కుగా రావాల్సినటువంటి వందలాది వేలాది టీఎంసీల నీళ్లను ఈరోజు బనకచర్ల పేరు మీద, రాయలసీమ ఎత్తిపోతల పథకం పేరు మీద తీసుకొని పోతా ఉన్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో కాళేశ్వరం కాళేశ్వరం ఆ చిన్న రిపేర్లను చేయకుండా కాళేశ్వరాన్ని ఎండబెట్టి దాదాపు లక్షల ఎకరాలకు నీళ్ళు లేకుండా చేసారు. నిన్నగాక మొన్న ఇదే మీడియాలో వచ్చింది, మీరు చూడండి పేపర్లలో వచ్చింది, టీవీలలో వచ్చింది, శ్రీరామ్ సాగర్లో అడుగంటిపోయిన జలాలు ఒక చుక్క నీళ్లు వదిలే పరిస్థితి లేదు. ఈరోజు శ్రీశైలంలో నిండా నీళ్లు ఉన్నాయి, కానీ రోజు కొన్ని టీ రోజుకు ఒకటిన్నర టీఎంసీలు పోతిరెడ్డిపాడు ద్వారా ఆంధ్రప్రదేశ్ తరలించుకోబోతా ఉన్నది. ఒక ఒక మోటార్ ఆన్ చేస్తలేరు. పాలమూరు ఎత్తిపోతల్లో కానీ, మన కల్వకుర్తి ఎత్తిపోతల్లో కానీ, భీమా ఫేజ్ వన్ కానీ, భీమా ఫేజ్ టూ కానీ, కోయిల్సార్లో కానీ ఎక్కడ కూడా ఒక మోటార్ ఆన్ చేస్తలేరు, వాళ్ళకి నీళ్ళు ఇస్తలేరు. ఈ జలఖడ్గం ఉంది, నీళ్లు లేకుండా చేసి పాత రోజులు తీసుకొచ్చి మళ్ళీ కరువులకు తీసుకొచ్చి రైతులను ఆత్మహత్యల పాలు చేసే పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు. ఇదని మేము పల్లెల్లో వివరించి చెప్తాం ప్రజలకు, ప్రజలు ఒప్పించి మెప్పించి ఖచ్చితంగా సాధిస్తాం. ఎందుకంటే ఈరోజు ప్రజల తరఫున కొట్లాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. దానికి మాకు బలం ఏడికెళ్ళి వస్తుంది, వేర్లలో నుంచి ఉంటుంది. వేర్లు అంటే పట్టుకొమ్మలేవి మాకు పల్లెలు, గ్రామాలు, వార్డులు, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ దగ్గర నుంచి జెడ్పీ చైర్మన్ దాకా ఖచ్చితంగా మా సత్తా ఏందో చూస్తాం. ప్రజలు నిర్ణయించుకున్నారు, ప్రజలే అనుకుంటున్నారు మేము పొరపాటు చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకున్నాం, మాకు ఈ సమస్యలు వచ్చినాయి ప్రజలే అంటా ఉన్నారు. రేపు ఖచ్చితంగా ఆ మార్పు రేపు ఓటు బ్యాలెట్ బాక్స్లలో తెలుస్తుంది.
అంటే వాళ్ళు మేము రైతు రుణమాఫీ చేసినాం, మహిళలకు ఉచిత ప్రయాణాలు కల్పిస్తున్నాం, అదేవిధంగా రైతు బంధు రీసెంట్గా మళ్ళీ వేసాం, ఇట్లాంటి పథకాలన్నీ అంటే స్థానిక సంస్థల ఎన్నికలను బేస్ చేసుకొని ఈ పథకాలన్నీ అర్జెంటుగా అమలు చేసిరా లేక ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
వాళ్ళు ఏవైతే చార్ సో బీస్ హామీలు ఇచ్చిర్రో అన్నింటినీ అటకెక్కిచ్చారు. ఒక ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చారు, ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు పెండింగ్ ఉంటే రెండు రోజుల కిందట ఇచ్చారు. అది ఆర్టీసీకి. ఆర్టీసీ పరిస్థితి అది. ఆర్టీసీలో రిటైర్డ్ అయినటువంటి కండక్టర్లు, డ్రైవర్లకు వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు రిటైర్మెంట్ అవుతున్న ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళు దాచిపెట్టుకున్న ప్రావిడెంట్ ఫండ్ సొమ్ము డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు ఈరోజు రాష్ట్రంలో. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతూ ఉన్నది. ఎక్కడో డెబ్బై అరవై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల బడ్జెట్లో ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని రెండు లక్షల ఎనభై వేల కోట్ల బడ్జెట్ బడ్జెట్ దాకా మన కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రాష్ట్రం పురోగమించింది. దేశంలోనే తలసరి ఆదాయంలో నెంబర్ వన్ స్థాయికి కేసీఆర్ గారి ప్రభుత్వం, కేసీఆర్ గారి పాలనలో బీఆర్ఎస్ పార్టీ తీసుకొని పోయింది. ఈరోజు తిరోగమనంలో ఉంది కాబట్టి వాళ్ళకు డబ్బులు అడ్జస్ట్మెంట్ అవుతుంది. అదే పురోగతి కొనసాగింటే ఈరోజు వీళ్ళు ఇచ్చే హామీలు కూడా అంతో ఇంతో సగమన అమలు అయ్యేటివి. కానీ వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడో చెప్పారు, ప్రజలు మోసపోవాలని కోరుకున్నారు, మేము మోసం చేసామని చెప్పిండు, మోసపోయారు. అంతే సింపుల్.
ఫైనల్గా షాద్నగర్ నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలు బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది, ఎన్ని స్థానాలు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్లు కానీ అన్ని గ్రామాలు.
అంజయ్య యాదవ్ గారి నాయకత్వంలో గడిచిన గత మున్సిపల్ ఎన్నికల్లో కావచ్చు ఇరవై ఎనిమిదికి ఇరవై ఐదు గెలిచినాం, జెడ్పీడీసీలు అన్నీ గెలిచినాం, ఆడిట్ కార్డు జెడ్పీటీసీలు గెలిచినాం, ఎంపీపీలు గెలిచినాం. అదే అదే పర్ఫార్మెన్స్ చూపిస్తాం. కాకపోతే కొన్ని చోట్ల అభ్యర్థులు మారుతారు అంతే. ఎందుకంటే క్షేత్రస్థాయి కార్యకర్తల అభిప్రాయాల మేరకు అభ్యర్థులను మేము నిర్ణయిస్తాం, ఏకపక్షంగా ఉండదు. ప్రజల అభిప్రాయం, ప్రజలు కోరుకున్న నాయకుడు ఫలానా అనూప్ బాగున్నాడు మాకు జెడ్పీటీసీ అంటే అనూప్ నిలబెడతాం. అనూప్ మాకు మున్సిపల్ చైర్మన్గా ఉంటే బాగుంటుంది, బాగా చదువుకున్నాడు, జర్నలిజంలో కూడా ప్రజల మీద ప్రజల సమస్యల అవగాహన ఉంది, ప్రజలు కోరుకుంటే రేపు మున్సిపల్ చైర్మన్గా అనూపే కావచ్చు, మీరే కావచ్చు. అంటే నేను మొత్తానికి ఏమంటున్నా అంటే ప్రజల్లో నుంచి నాయకులను తయారు చేస్తాము, కార్యకర్తల నుంచి నాయకులను తయారు చేస్తాం, గెలిపించుకుంటాం. మాకు ఇంకొకటి సరిపోయినంత బలము ఉంది, నాయకత్వం ఉంది, మాకు ఇబ్బంది ఎక్కడ లేదు.
ఇది ఓవరాల్గా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా సత్తా చాటుతామని రాజవరప్రసాద్ గారు చెప్తున్నారు. మరి చూద్దాం ఎన్నికల సమీపించే నాటికి బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది, ఆ పార్టీ ఎన్ని స్థానాలు గెలుస్తుంది అనేది అందరం కలిసి చూద్దాం.